ఇక్కడికి కాకినాడకి వివిధ ప్రాంతాల నుండి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వెంటనే తక్కువ సమయంలో పిలుపు ఇచ్చినప్పటికీ వివిధ కమిటీల్లో ఆవిర్భావ సభ కోసం నియమింపబడినటువంటి నాయకులు అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆవిర్భావ సభలో ఎంతో మేధోమథనం చేసి మనం అనుకుంటాం, కేంద్ర కార్యాలయం ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రతి నాయకుడి కోసం, ప్రతి కార్యకర్త కోసం నిత్యం ఆలోచిస్తూ కేంద్ర కార్యాలయం పనిచేస్తూ ఉంటుందనేటువంటి దానికి నిదర్శనం వివిధ కమిటీలు రూపొందించడమే కాకుండా రాబోయే ఆవిర్భావ సభ కోసం పార్లమెంటు వారిగా కూడా మరి కొంతమందిని తీసుకోవాలని సూచించినందుకు చాలా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. అనేక మంది ఉత్సాహంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరినీ కూడా కమిటీలో తీసుకోవటం జరుగుతుంది. అలాగే రేపు పద్నాలుగవ తేదీ నాడు జరగబోయే ఆవిర్భావ సభను సక్సెస్ చేయడానికి మీకు ఇది ఒక అవకాశం. రేపు పద్నాలుగవ తారీఖు తర్వాత అనేకమైనటువంటి కమిటీలు ఈ రాష్ట్రంలో నియమించబోతా ఉంది జనసేన పార్టీ. మరి ఇప్పుడు రేపు నాయకుడిగా ఎదగాలి, నాయకత్వం కావాలనుకునేటువంటి ప్రతి కార్యకర్త కూడా రేపు తన భుజాల మీద వేసుకుని ఆవిర్భావ సభని సక్సెస్ చేయడానికి కంకణం కట్టుకున్న ప్రతి ఒక్కరిని పార్టీ ఎప్పుడూ గుర్తిస్తుంది. దయవుంచి మీరందరూ కూడా వివిధ కమిటీల్లో నియమించిన వారే కాకుండా జనసేన పార్టీలో పనిచేసేటువంటి ప్రతి కార్యకర్త ఎప్పటిలాగే రేపు ఆవిర్భావ సభను కూడా సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ, ఇక్కడ అప్రస్తుతం అయినప్పటికీ ఒక మాట మీ అందరి ముందు ఉంచాలి. మొన్న ఒక టెలికాన్ఫరెన్స్లో ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం అందులో మన కూటమి నాయకులందరూ ఉన్నప్పుడు జనసేన పార్టీ నాయకులకు చెప్పండి, ఇంకా గట్టిగా పనిచేయాలన్నప్పుడు మనోహర్ గారు పెద్దలు అదే కాన్ఫరెన్స్లో చాలా సున్నితంగా, అంటే మన కార్యకర్తని, జన సైనికుడిని ఎక్కడ కింద పడకుండా, కూటమి నాయకుల్ని నొప్పించకుండా ఒకే ఒక్క మాట మా వాళ్ళు ఎప్పుడు జనసేన పార్టీ ఎప్పుడు కమిట్మెంట్ అంటే కమిట్మెంట్ ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటారు అందరూ. కాకపోతే మీరు కూడా కలుపుకుని వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది గ్రౌండ్ స్థాయిలోని చాలా సున్నితంగా చెప్పారు. అప్పుడు నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే మన కోసం ఒకే ఒక్క మాటలో మీరు కలుపుకొని పోవలసినటువంటి అవసరం ఉందన్నప్పుడు చాలా ఆనందం. దాన్ని గమనించాలని మీరు అమ్మ మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. మన కేంద్ర కార్యాలయం ఎప్పుడూ కూడా మనల్ని ఏ స్థానాల్లో ఉంచాలి, దశాబ్ద కాలం పాటు కష్టపడ్డ కార్యకర్తకి ఏ విధంగా గుర్తింపు తేవాలనేటువంటి ఒకే విషయం మీద ఆలోచన చేస్తా ఉన్నారు. గమనించండి సోదరులారా, సోదరిమణులారా, ప్రతి ఒక్కరికి ఇక్కడ డబ్బు కన్నా ముఖ్యం లాయల్టీ. లాయల్టీకి చాలా పెద్దపీట వేసేటువంటి పార్టీ జనసేన పార్టీ. కాబట్టి ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాం, ఒక అవకాశం వచ్చింది మనందరికీ. రాబోయే రోజులన్నీ కూడా జనసేన పార్టీ అనేటువంటిది ప్రజలు చెప్తా ఉన్నారు. మరి కొంతమంది నిరాశ నిస్పృహలకి లోనవి, కొంతమంది బయటకు పోయి ఈరోజు చాలా నష్టపోవడం చూసాం. మనం ఇన్ని సంవత్సరాలు కష్టకాలంలో మన pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎంత గట్టిగా పోరాటం చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఇందాక పెద్దలు చెప్పినట్టు కూటమి ఏర్పాటు చేయడానికి ఏ విధంగా కృషి చేశారో అదే విధంగా మనం కూడా జనసేన పార్టీ ఏ సందర్భంలో ఉన్నా మనం కూడా అహర్నిశలు కష్టపడే కార్యకర్తలం కాబట్టి రాబోయే రోజులు మనయని గుర్తెరగాలి మీరు అందరూ అని ఎక్కడ ఏ పొరపాటుకు తావివ్వకుండా రాబోయే రోజుల్లో రేపు పద్నాలుగో తారీఖు నాడు పెద్దలు చెప్పినట్టుది ఇది రాష్ట్రం చూసేటువంటి సభ కాదు, దేశం చూసేటువంటి సభ. కాకపోతే జనసేన పార్టీకి ప్రపంచ వ్యాప్తంగా కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ.